Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. పాండవాగ్రజుడు ధర్మరాజు rajasuya yagam చేయతలపెట్టాడు. యాగానికి పదిహేను రోజుల ముందు సోదరులను, కౌరవులను, కృష్ణ భగవానుణ్ణి, ఇతర సామంతులను పిలిచి సమావేశం ఏర్పాటు చేశాడు. యాగానికి అందరూ సహకరించాల్సిందిగా కోరారు ధర్మరాజు. సభకు హాజరైన వారంతా దానిదేం భాగ్యం ధర్మరాజా, మీరు ఏం చెబితే అది చేస్తామని ప్రకటించారు. భీముడికి భోజనాల విభాగం చూసుకోమని చెప్పాడు. karna కి దానధర్మాలు చూసుకోవలసిందిగా కోరాడు. ఆదాయ వ్యయాల విషయాలన్నీ దుర్యోధనుడికి అప్పగించాడు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో బాధ్యతను అప్పగించాడు ధర్మరాజు. ఇంతలో శ్రీకృష్ణుడు లేచి, ధర్మరాజా, అందరికీ అన్ని పనులు చెప్పేస్తున్నావు, మరి నా మాటేమిటి అన్నాడు. అప్పుడు ధర్మరాజు, పరమాత్మ, నీవు యాగంలో ఉంటే చాలు, మాకు కొండంత అండ. మీ సాన్నిధ్య బలంతో యాగం నిర్విఘ్నంగా సాగిపోతుంది అని బదులిచ్చాడు. అయినా కృష్ణుడు ఒప్పుకోలేదు. తనకేదైనా పని అప్పగించాల్సిందేనని పట్టుబట్టాడు. దైవంగా కొలిచే కృష్ణ పరమాత్మకు ఏ పని అప్పగించాలో తెలియక ధర్మరాజు తికమకపడ్డాడు. ధర్మజుడి ఇబ్బంది గ్రహించిన కృష్ణుడు, ధర్మరాజా, యాగానికి వచ్చే మునులు ఋషుల పాదాలు కడిగే బాధ్యత నాదని చెప్పాడు. ధర్మరాజు విస్తుపోయాడు. అన్నట్టుగానే యాగంలో తపస్సంపన్నుల పాదసేవ చేశాడు కృష్ణుడు. rajasuya yagam పూర్తయిన తర్వాత అగ్రపూజ అందుకున్నాడు. ఎంతవాడైనా ఒదిగి ఉండాలనే సత్యాన్ని ఈ దృష్టాంతం ద్వారా లోకానికి చాటి చెప్పాడు శ్రీకృష్ణుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.